ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 7 మున్సిపాలిటీలు ఒక కార్పొరేషన్కు సంబంధించి రేపు ఉదయం నుంచి కౌంటింగ్ జరగనుంది. 7 మున్సిపాలిటీల ఫలితాలు రేపు 11 నుంచి 12 గంటలకంతా వచ్చే అవకాశం ఉంది. ఒక కొత్తగూడెం కార్పొరేషన్ ఫలితం కొంత ఆలస్యం కావచ్చు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో జరిగిన మున్సిపల్ అదేవిధంగా కార్పొరేషన్ 7 మున్సిపాలిటీలు ఒక కార్పొరేషన్ జరిగిన ఎన్నికలకు సంబంధించి రేపు ఉదయం కౌంటింగ్ ప్రారంభం కానుంది. ఈ కౌంటింగ్ సంబంధించి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మనం చూడవచ్చు మొత్తం కూడా అంటే ఏ మున్సిపాలిటీకి సంబంధించి ఎన్నిక జరిగిందో అదే ప్రాంతంలో కళాశాలలో కౌంటింగ్ ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి రౌండ్స్ విధంగా చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఎందుకంటే ప్రధానంగా దీనికి సంబంధించి ఖమ్మం అంటే వీటన్నిటికీ జరిగిన ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే ఊహాగానాలు జరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే ఆ మొత్తం కూడా మనం చూసినట్టయితే ఈ ఎన్నికలకు సంబంధించి రిజల్ట్స్కు సంబంధించి రేపు ఉదయం రాబోతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ఎగ్జిట్ పోల్ అదేవిధంగా చర్చనీయాంశాలు అనేక ప్రాంతాల్లో జరుగుతుంది. చూస్తున్నప్పుడు భద్రాద్రి జిల్లాలో 73% పోలింగ్ అయింది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో కూడా భారీ అంటే 82.37% ఖమ్మం జిల్లాలో పోలింగ్ అయింది. ఈ పోలింగ్ సరళిని బట్టి కొన్ని చోట్ల ఎక్కువగా జరిగింది, కొన్ని చోట్ల తక్కువగా జరిగిన పరిస్థితి. అయితే దీనికి సంబంధించి రేపు ఉదయం 7 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆ తర్వాత స్ట్రాంగ్ రూమ్లో నుంచి అంటే 8 గంటలకి ఈ కౌంటింగ్ కేంద్రాలకి బ్యాలెట్ బాక్సులు తీసుకొస్తారు. తర్వాత బ్యాలెట్ బాక్సుల్లో ముందు కట్టలు కట్టి ఆ తర్వాత కౌంటింగ్ అనేది ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. అయితే ఇది ఒకవైపు జరుగుతున్నప్పటికీ జిల్లాలో జరిగిన ఎన్నికలకు సంబంధించి కొద్దిసేపటి క్రితం అంటే ఇంతకుముందు భారీ ఎత్తున అయితే డబ్బులు అయితే పంపిణీ చేసిన విషయం మనకు తెలిసిందే. పంపిణీ జరిగిన నేపథ్యంలో కూడా కొన్ని వివాదాలు కూడా జరుగుతున్నాయి. అశ్వరావుపేటలో ఒక వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి కుక్కర్లని ఇచ్చాము, మీరు ఓట్లు వేయలేదని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఆ కుక్కర్లని తీసుకొచ్చి కూడా రోడ్డు మీద వేసిన పరిస్థితి ఉంది. మరోవైపున చూసినట్టయితే ఎన్నికలకు సంబంధించి చూసినట్టయితే భారీ ఎత్తున హంగామా అయితే జరిగింది. 15 రోజులుగా ప్రచారం జరిగింది. ఇటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్. బీఆర్ఎస్ ఖమ్మం జిల్లాలో ఖాతా తెరుస్తుందని కూడా ప్రచారం జరిగిన విషయం మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో చూసినట్టయితే ఇటు ఏదులాపురం, కల్లూరు, సత్తుపల్లి, వైరా, మధిర ఈ ఖమ్మం జిల్లాలో ఈ 5కు సంబంధించి ఎక్కువగా అధికార పార్టీకి పాజిటివ్గా ఉండవచ్చు అని ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా విషయానికి వచ్చేసరికి ఇల్లందు, అశ్వరావుపేట మున్సిపాలిటీలు ఈ రెండు కూడా అధికార పార్టీకే ప్లస్ జరుగుతుందని చెప్తున్నారు. ప్రధానంగా అశ్వరావుపేట, సత్తుపల్లి, వైరా, కల్లూరు ఇక్కడ బీఆర్ఎస్ బాగా పోటీ ఇచ్చేదని ప్రచారం అయితే జరిగింది. కానీ ఆ తర్వాత పరిణామాలు మాత్రం అంటే అధికార పార్టీ కావచ్చు, డబ్బులు కావచ్చు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్షం సంబంధించి అంటే అధికార పార్టీకి సంబంధించి మంత్రులందరూ కూడా జోక్యం చేసుకుని కాన్సన్ట్రేషన్ చేసిన దానివల్ల కావచ్చు అధికార పార్టీకి పాజిటివ్ వచ్చిందని చెప్తున్నారు. అదే కొత్తగూడెం కార్పొరేషన్ విషయానికి వచ్చినట్లయితే కొత్తగూడెం కార్పొరేషన్లో హంగు ఏర్పడే అవకాశం ఉంది. ఇక్కడ 60 వార్డులు ఉండగా 60 వార్డుల్లో 25 వార్డుల వరకు కాంగ్రెస్ వస్తుందనేది, అదేవిధంగా సిపిఐ, బీఆర్ఎస్ అంటే సిపిఐ టీడీపీ కలిసి పోటీ చేశారు. అదేవిధంగా బీఆర్ఎస్ వేరుగా పోటీ చేసినప్పటికీ సిపిఐకి బీఆర్ఎస్కు సిపిఐకి వచ్చే సీట్ల సంఖ్యను బట్టి మేయర్ పీఠంపై ఊహాగానాలు ఏర్పడతాయి. అయితే కాంగ్రెస్ 25 నుంచి 28 వరకు వస్తే మాత్రం ఏదో విధంగా కాంగ్రెస్ మేయర్ పీఠం కైవసం చేసుకుంటుంది. అదేవిధంగా సిపిఐకి మాత్రం 20కి లోపు కనుక తగ్గినట్టయితే అంటే కాంగ్రెస్ సిపిఐల మధ్య ఒక అంగీకారం వస్తుందనే ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇది అంత కూడా ఊహాగానాలుగానే చెప్పవచ్చు. ఎగ్జిట్ పోల్ని ఆధారంగా చేస్తున్న ప్రచారంగా చెప్పవచ్చు. మొత్తం మీద రేపు ఉదయం జరిగే ఈ ఎన్నిక అంటే పోలింగ్ అనంతరం జరిగిన అంటే ప్రచారం మాత్రం ఇప్పటికి మనం చూస్తున్నాం. అయితే రేపు ఉదయం కౌంటింగ్ దాదాపుగా కొత్తగూడెం మినహాయిస్తే మిగతా 7 మున్సిపాలిటీలు ఒక ఏదులాపురం మాత్రమే 46,000 ఓట్లు ఉన్నాయి. మిగతా 46,000 ఓట్లు ఉన్నది ఏదులాపురం మాత్రమే. మిగతా అన్ని 20 నుంచి 30 వేల ఓట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా 11 గంటల వరకు పూర్తి స్థాయి రిజల్ట్స్ వస్తాయి. అయితే కొత్తగూడెం రిజల్ట్ మాత్రం కొంత ఆలస్యం అయ్యే పరిస్థితుంది. అదేవిధంగా ఉత్కంఠభరితమైన రిజల్ట్స్ కూడా కొత్తగూడెమే ఉంటుందని చెప్పవచ్చు. మొత్తం మీద రేపు మధ్యాహ్నం 12 గంటల వరకు పూర్తి స్థాయి రిజల్ట్స్ మాత్రం అంటే ఈ 7 మున్సిపాలిటీలు, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న 7 మున్సిపాలిటీలు, ఒక కార్పొరేషన్ సంబంధించి మొత్తం రిజల్ట్స్ అంతా కూడా 12, 1 మధ్య వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, Khammam జిల్లా నుంచి.